బాలికల స్కూల్లో విద్యార్థులు ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తించే లైబ్రరీ అసిస్టెంట్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బాలికల హైస్కూల్లో లైబ్రరీగా పనిచేస్తున్న పసుపులేటి శ్రీనివాసులు అనే ఉద్యోగి తరచూ ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, పాఠశాలకు సమయం దాటి వచ్చి తనకు హాజరు వేయమని పాఠశాల సిబ్బందితో గొడవకు దిగి అడ్డు చెప్పిన హెడ్మాస్టర్పై దాడికి దిగడంతో పాఠశాల అధ్యాపక బృందం ఇతర ఉద్యోగులు భయాందోళనకు గురై పోలీసులకు సమాచారం అందించారు. ఇతని ప్రవర్తనపై గతంలో కూడా రెండుసార్లు పోలీసులకు సమాచారం ఇచ్చి పోలీసులు మందలిచ్చినా ఇతని ప్రవర్తనలో మార్పు రాలేదని, ఇతని ప్రవర్తన ఉన్మాదిలాగా ఉందని, తరచూ మత్తు పదార్థాలు సేవించి అదే మత్తులో పాఠశాలకు వచ్చి సిబ్బంది పట్ల విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఇతర ఉపాధ్యాయులు తెలిపారు. ప్రతిరోజు ఇతనితో తీవ్ర ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. విషయం తెలుసుకొని విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు వచ్చి అతన్ని మందలించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
దాన్ని కొనసాగించవచ్చు, ఆయన వచ్చినా రాకపోయినా అవన్నీ వేసేసి అయిపోయింది. ఏప్రిల్ నుంచి నేను అతను రాని రోజు యాబ్సెంట్, ఉదయం రాకపోతే ఉదయం యాబ్సెంట్, మధ్యాహ్నం వస్తే టైంకి వస్తే సంతకం చేస్తారు.
సార్ మీరు పక్కన నిలబడండి సార్.
రౌడీగా కానీ ఉద్యోగస్తుగా ఉండవు.
గుడ్డలు
ఆ బట్టలు
తీసుకెళ్ళి తీసుకెళ్ళండి.
ఆ అమ్మాయి మెట్ట పట్టకూడదయ్యా మేడం, నీకు యాబ్సెంట్ వస్తుంది వెళ్ళమంటే ఆ అమ్మాయిని నిలబడి పట్టుకుపోతున్నాడు అమ్మాయి. అతనికి సెలవులన్నీ అయిపోయిన తర్వాత నేను యాబ్సెంట్ చేస్తున్నాను. అతను ఏ రోజు రాకపోయినా ఆ రోజు యాబ్సెంట్. కరెక్ట్గా టైంకి వచ్చిన రోజు సంతకం పెట్టిస్తున్నాను. రాని రోజల్లా అతను వచ్చి నేను నా ఇష్టం వచ్చినట్టు వస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, సీఓకి చెప్పిన DO కాదు కలెక్టర్ కూడా చెప్పుకోండి, నాకే నేను భయపడిన నేను ఉద్యోగస్తుని అని అంటున్నాడు. నాకు ఇక్కడ సమస్య అంతా ఏంటంటే అమ్మాయిలు ఇబ్బందికరమైన పరిస్థితులు నాకు కలగకూడదు. ఇట్లా అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ పాటలు పెట్టుకొని, యమగోళ లాంటి సినిమాలు పాటలు, ఇంకేదేదో పాటలు పెట్టుకొని, ఐటమ్ సాంగ్ పాటలు ఇవన్నీ పెట్టుకొని వింటుంటాడు. పిల్లలందరూ ఆయన చూస్తా పోతుంటారు. అది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇట్లాంటి చెయ్యొద్దు అని చెప్తే ఇతరు మమ్మల్ని మన మీద తిరగబడుతున్నాడు.
ఆయన పేరు ఏం పేరు? ఆయన ఏ సబ్జెక్ట్?
సార్ ఆయన Library assistant Pasupuleti Srinivasulu library assistant. ఇతని నుంచి మరీ మాకు మార్చి నెల నుంచి బాగా ఎక్కువ ఇబ్బందిగా ఉంది. అతని ప్రవర్తనలో కూడా మార్పు వచ్చింది. తాగొస్తున్నాడా లేకపోతే ఏదన్నా ఇంకేదన్నా మాదక ద్రవ్యాలు ఏమన్నా సేవించి వస్తున్నాడా మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు తూలుతున్నట్టు అట్లా నడవడము, పిల్లలందరి మధ్యలోకి వెళ్ళడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బందిని బట్టి నేను CEO గారికి రిపోర్ట్ కూడా చేస్తున్నాం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేదనే మేము ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూ జరగాల. అతను బడికి వస్తే ఇష్యూ, బడికి రాకపోతే మేము ఆబ్సెంట్ చేసుకుంటున్నాం.